ప్రేమించు ప్రేమపంచు 8వ భాగం. రోజులు గడుస్తున్న కొద్దీ తన శ్రద్ధాశక్తుల వల్ల రాఘవరావు చెప్పే పనులను అతి సులభంగా చేస్తూ ఆ పనులన్నింటి మీద పట్టు సాధించగలిగాడు శ్రీరామ్. అతని పనితీరు యశ్వంతరావుని, రాఘవరావులనే గాక మిగిలిన డైరెక్టర్లను ఎంతో ఆకట్టుకుంది. చురుకైన కుర్రాణ్ణి పంపించావమ్మా, అతనొచ్చాక నాకు చాలా పని తప్పింది. అన్నీ శ్రద్ధగా చూశాక గాని నా దగ్గరికి పంపడంటే నమ్ము. కళ్ళు మూసుకుని సంతకం పెట్టేయచ్చు. అతనికి జీవితంలో ఎంతో సాధించాలన్న కసి, పట్టుదల ఉన్నాయి. చాలా పైకి వస్తాడు అంటూ అప్పుడప్పుడు శ్రీరామ్ని ప్రశంసించేవాడు యశ్వంతరావు. మీరు మెచ్చుకుంటున్నారంటే నిజంగానే శ్రీరామ్ అంతటి పనిమంతుడేనన్నమాట అనేది హేమ. తనకే తను ఏ ప్రోగ్రాం వేసి పిలిచినా సున్నితంగా తిరస్కరించే శ్రీరామ్ మీద కోపం వచ్చినా అది అట్టేసేపు నిలిచేది కాదు. పైగా పని పట్ల ఉన్న నిబద్ధతకు ముచ్చటేసేది కూడా. అతని స్థానంలోనే మరొకరెవరైనా ఉంటే తన్ని బుట్టలో వేసుకునేందుకు ప్రయత్నించేవాళ్లు. డబ్బున్న పిల్ల అంటే ఎన్ని వేషాలైనా వేసేవాళ్లు. అలాంటివేమీ చేయకుండా తన పనేంటో అన్నట్లుండే శ్రీరామ్ మీద అభిమానంతో పాటు అనురాగము మొదలైనా బయటపడనిచ్చేది కాదు హేమ. ఇంతలో ఓ రోజు యశ్వంతరావుకి మైల్డ్గా హార్ట్ అటాక్ వచ్చింది. హేమ చాలా కంగారు పడిపోయింది. ఆ కంగారులో ఆమెకు మొదటగా స్ఫురించింది శ్రీరామే. వెంటనే అతనికి, ఆ తర్వాత డాక్టర్కి ఫోన్ చేసింది. డాక్టర్ ఇంటికొచ్చి యశ్వంతరావుని పరీక్షించి ట్రీట్మెంట్ ఇస్తూ కంపల్సరీగా బెడ్ రెస్ట్ అవసరం, టెన్షన్లకు దూరంగా ఉండండి అని చెప్పాడు. నాన్న, మీరు ఆఫీస్కి వెళ్ళకండి. ముఖ్యమైనవి ఏమైనా ఉంటే మిగిలిన డైరెక్టర్లు చూసుకుంటారు. శ్రీరామ్ని ఎప్పటికప్పుడు మీకు రిపోర్ట్ చేయమనండి చాలు. అంతగా అయితే ఇప్పటికన్నా ఎక్కువగా నేను ఈ విషయాల్ని పట్టించుకుంటాను. మీరు ప్రశాంతంగా ఉండండి అంటూ ఖచ్చితంగా చెప్పేసింది హేమ. దాంతో 2-3 రోజులకోసారి శ్రీరామ్ ఇంటికి వచ్చి యశ్వంతరావుతో మాట్లాడి వెళ్తుండేవాడు. ఆఫీస్ విషయాలు తప్ప అన్య విషయాల జోలికి వెళ్ళకపోవటం, అవకాశం దొరికినా హద్దును మీరకపోవటం, సంస్కారవంతమైన అతని ప్రవర్తన గమనిస్తున్న కొద్దీ యశ్వంతరావులో కొత్త ఆలోచనలు మొదలయ్యాయి. శ్రీరామ్ హేమల ప్రవర్తనలో అతిలేకపోవడంతో వారిద్దరి మనసుల్లో ఏముందో తెలుసుకోవడం ఎలా అన్న ఆలోచన దొలిచేయసాగింది యశ్వంతరావుని. అసలే ఒకసారి ప్రేమలో దెబ్బతిన్న హేమ పెళ్లి మాటనే ఎత్తనీయడం లేదు. ప్రేమ పెళ్లి హంబక్కంటూ తోచిన సమాజ సేవ చేస్తూ ఇంచుమించు సన్యాసినిలా మారిన కూతుర్ని చూస్తే ఎంతో ఆవేదన కలుగుతుంది. అలాంటి హేమ ఇప్పుడు శ్రీరామ్ పట్ల సద్భావం కనబరచడం ఒకింత ఆశను చిగురింపజేస్తుంది అతనిలో. హేమ మనసులో ఏముందో తెలుసుకోకుండా శ్రీరామ్ని కదిలించలేడు. అలాగని హేమనే అడుగుదామంటే తనేమంటుందో, తనకిలాంటి ఆలోచన కలిగిందని తెలిసి శ్రీరాముని దూరం చేస్తే ఓ సీనియర్ ఎంప్లాయీని దూరం చేసుకున్నట్లు అవుతుందాయే. నాన్న, టాబ్లెట్ వేసుకున్నారా అని అడుగుతుంటే జవాబు చెప్పరేంటి? అంతగా ఏం ఆలోచిస్తున్నారు? దేవుడి దయ వల్ల అన్నీ సవ్యంగా నడుస్తున్నాయి కదా అని హేమ గట్టిగా అనేసరికి ఈ లోకంలోకి వచ్చాడు యశ్వంతరావు. ఆ వేసుకున్నానమ్మా అన్నాడతను. ఎందుకు నాన్న ఇవాళ దిగులుగా కనిపిస్తున్నారు? మెల్లగా అతని చేతులు నిమురుతూ అడిగింది హేమ. నా దిగులంతా నీ గురించేనమ్మా. ఇప్పుడు నాకేమైందని? శేఖర్తో నేను చేసుకున్న బ్రేకప్ గురించే మీరింకా ఆలోచిస్తున్నట్లున్నారు.
2 ఏళ్లపాటు నన్నెంతో అభిమానించి మీ డబ్బుతో లండన్ వెళ్ళి అక్కడో అందమైన మిలియనీరుతో ప్రేమలో పడి నన్ను నిర్లక్ష్యం చేస్తేనే గదూ నేను ఆ నిర్ణయం తీసుకుంది. ఇంకా నయం, పెళ్ళయ్యాక అతడి నిజరూపం తెలిసి ఉంటే మరింత బాధ కలిగేది. అయినా ఇక్కడ ఉన్నప్పుడు శేఖర్ది చపల బుద్ధే. కేవలం నా వెనక ఉన్న ఆస్తిపాస్తులను చూసి నా వెంట పడ్డాడు. అందమైన అమ్మాయిలను కాదని నన్నే ఇష్టపడుతున్నాడేంటా అని అప్పుడే ఆలోచించవలసింది. పోనీలే, అలాంటి వాడి పాలపడకుండా ఆ దేవుడే కాపాడాడు అని మీరు అనుకున్నారు కదా అంది హేమ తన గత ప్రేమాయణం గుర్తుకురాగా. అవునమ్మా, ఆ దేవుడే నీకు రక్షగా ఉండాలి, ఉంటాడు. కానీ ఆ శేఖర్ వల్ల నీకు మగాళ్ల మీదే నమ్మకం పోయింది కదా, అదే బాధని కలిగిస్తుంది. ఎల్లకాలం నేను నీకు తోడుగా రక్షణగా ఉండలేను కదా. నిన్నో సమర్థుడి చేతిలో పెట్టి కన్ను మూస్తే అదో తృప్తి. ఈ మధ్యకాలంలో అలాంటి సమర్థత శ్రీరామ్లో కనిపిస్తుందమ్మా అన్నాడు ఆమె వంక చూస్తూ. మగాళ్ళంటేనే నమ్మకం పోయిన నాకు శ్రీరామ్ని చూశాక, అతనితో పరిచయం పెరిగాక అంతా శేఖర్ లాంటి వాళ్లే ఉండరన్న భావన మొదలైంది. కానీ ఇంకా కొంతకాలం నిశితంగా పరిశీలించాక గాని నిర్ణయం తీసుకోలేను అంది హేమ. శ్రీరామ్ పట్ల హేమకి సద్భావం ఏర్పడటం అతనికి సంతోషాన్ని కలిగించింది. నిజమే, మరికొంతకాలం వేచి చూస్తేనే మంచిది అనుకున్నాడు నిశ్చింతగా. తర్వాత యథాలాపంగా చెప్పినట్లుగా హేమ ప్రేమ గురించి, బ్రేకప్ గురించి చెప్పాడు శ్రీరామ్తో. 3 నెలలు గడిచిపోయాయి. 2 నెలలు లీవ్ కావాలన్నారట. ఎందుకో అడిగింది హేమ. నా ఫ్రెండ్ పెళ్ళి, మా ఊళ్ళోనే, తప్పకుండా వెళ్ళాలి అన్నాడు శ్రీరామ్. అబ్బో, మీకు ఫ్రెండ్స్ ఉన్నారా? ఆశ్చర్యం ప్రకటిస్తూ అంది హేమ. బదులుగా చిరునవ్వు నవ్వాడతను. చెప్పరేం రెట్టించిందామె అతనితో ఎలాగైనా మాట్లాడించాలని. వాడు చిన్ననాటి ఫ్రెండ్, వెళ్తే మా వాళ్ళని కూడా చూసినట్లుంటుందని. సరే వెళ్ళిరండి, మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంది హేమ. సరే అనేసి వెళ్ళిపోతున్న అతని వంక చూస్తూ ఏం మనిషో, చాలా ముఖ్యమైన విషయమన్నా కించిత్ ఆసక్తి చూపించడేంటి అనుకుంది. బస్సు దిగి నడవసాగాడు శ్రీరామ్. పరిచితులు ఎదురై ప్రశ్నలేస్తుంటే జవాబులిస్తూ మారుతున్న ఊర్ని గమనిస్తూ నడక వేగం పెంచాడు. ఎంతో ఆత్రంగా ఇల్లు చేరేసరికి తాళం కప్ప వెక్కిరించిందతన్ని. ఒకేసారి అందరూ ఎక్కడికి వెళ్ళి ఉంటారు అనుకుంటూ మైథిలి వాళ్ళ ఇంటి తలుపు తట్టాడు. పెరట్లో బట్టలు ఉతుకుతున్న మైథిలి వచ్చి తలుపు తీసి ఎదురుగా శ్రీరామ్ను చూస్తూనే తత్తరపడింది. గబాల్న పైకి దోపిన చీరను కిందకు లాక్కుంటూ రా బావా, లోపలికి రా అంది. తడిసిన వస్త్రాల్లో ఆమె వంపు సొంపులు కనువిందు చేస్తుంటే చూపు మరల్చుకుంటూ అమ్మవాళ్లేరి అని అడిగాడు. మీ బాబాయ్ గారమ్మాయి పెళ్లి కదా, ఏలూరెళ్లారు అంది మైథిలి. హుందాగా హీరోలా కనిపిస్తున్న అతన్ని అలాగే చూడాలన్న కోరికను అణుచుకుంటూ లోపలికి వెళ్ళి మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది. మాటల అలికిడికి సాంబశివరావు నిద్రలేచి ముందు గదిలోకి వచ్చాడు. 4 రోజుల క్రితమే ఫోన్ చేసి చెప్పాగా అల్లుడు. అమ్మవాళ్ళు లేకపోతేనేం, మేం లేమా? మీ ఫ్రెండు రామం పెళ్లికి వచ్చావుగదూ, మమ్మల్ని పిలిచారులే, కలిసి వెళ్దాం అన్నాడు సాంబశివరావు. 10 నిమిషాల్లో వేడివేడి పకోడీలతో వచ్చింది మైథిలి. వారిద్దరికీ చెరో ప్లేట్ అందించింది. చూసావా, నేను చేసి పెట్టమని అడిగితే చేయదుగాని నీకోసం క్షణాల్లో ఎలా చేసుకొచ్చిందో అన్నాడు సాంబశివరావు నవ్వుతూ.
అది కాదు బావా, నాన్నకు శనగపిండి అరగటం లేదు ఈ మధ్య. అది గమనించే తగ్గించాను. ఆరోగ్యం ముఖ్యం కదా అంది మైథిలి. చీరకట్టులో చక్కటి అంగసౌష్టవంతో ఉన్న ఆమె వంక ఆరాధనగా చూసి కళ్ళు దించుకున్నాడు శ్రీరామ్. 3 రోజుల ముందే రామం రమ్మన్నాడు. కనీసం ఒక్కరోజు ముందైనా వెళ్లకుంటే ఊరుకోడు. అక్కడికి వెళ్తాను అన్నాడు శ్రీరామ్. సరే, వెళ్తే వెళ్ళావుగాని రాత్రికి ఇక్కడికే వచ్చేయ్. పెళ్ళింట్లో పడకకి ఇబ్బందవుతుంది అన్నాడు సాంబశివరావు. అలాగే మావయ్య అంటూ మరో అరగంట పాటు అతనితో మాట్లాడి రామం ఇంటికి కదిలాడు శ్రీరామ్. శ్రీరామ్ వెళ్ళగానే పాలేరు వచ్చి, అయ్యా మన వీరేశం తాతకి గుండెల్లో నొప్పి వచ్చిందట, హాస్పిటల్కి మిమ్మల్ని తీసుకురమ్మని రవణ చెప్పాడు నాతో అంటూ సాంబశివరావుని తీసుకెళ్లాడు. అమ్మా, రావడానికి ఆలస్యమవుతుందేమో, భయపడకుండా పడుకుంటావుగా, సాయంగా ఎదురింటి మామను పిలుచుకో అంటూనే వెళ్ళాడాయన. చూస్తుండగా చీకట్లు కమ్ముకొచ్చాయి. మామకెందుకు శ్రమ అనుకుంటూ తలుపులు పెట్టేసి నిద్రకు ఉపక్రమించింది మైథిలి. కానీ నిద్రాదేవి కరుణించలేదు. సుమారు 2, 2:30 అవుతుండగా తలుపు చప్పుడైంది. ఎవరు అడిగింది లోపల నుంచే. నేనే అన్న శ్రీరామ్ గొంతు వింటూ టక్కున లేచి తలుపు తీసింది. కొంచెం తేడాగా కనిపిస్తున్న శ్రీరామ్ని చూస్తూ, బావా పక్క గదిలో మంచం వేశాను, అక్కడ పడుకో అంది మైథిలి కాస్త భయంగా. సరే ముద్దగా అంటూ తూలుతూ లోపలికి వెళ్ళాడు శ్రీరామ్. రామం సంగతి తెలిసిందే కావటంతో ఏ వంకన మందు కొడదామా అని చూస్తుంటారా వెధవలు. పెళ్ళని మందు పార్టీ చేసుకున్నారులా ఉంది. మందు జోలికే పోని బావకి బలవంతంగా తాగించి ఉంటారు. మంచి వాళ్ళని చెడగొట్టడంలో గనులే అని వాళ్ళని తిట్టుకుంటూ వంటింట్లోకి వెళ్ళి మజ్జిగ చేసి తీసుకొచ్చింది. మంచం మీద అడ్డంగా పడిపోయిన శ్రీరామ్ని తట్టిలేపింది. బావా, బట్టలు మార్చుకుని ఈ లుంగీ కట్టుకో, అలాగే ముందీ మజ్జిగ తాగి పడుకో అంది మైథిలి. శ్రీరామ్ మూసుకుపోతున్న కళ్ళని బలవంతంగా తెరిచి చూశాడు. తన మీదుగా వంగిన మైథిలి పొడవాటి జడలోని మల్లెలు వెదజల్లుతున్న సుమధుర పరిమళం ఆమె శరీరం నుంచి వస్తున్న సువాసనలకు జతకట్టి అతడిలోని కోరికలను రెచ్చగొట్టాయి. అంతే, ఆమెను బలంగా వాటేసుకున్నాడు. పూల చెండులాంటి ఆమె స్పర్శ అతడినేవో లోకాలకు తీసుకుపోయింది. బలవంతంగా అణుచుకున్న కోరికలు ఒక్కసారిగా పడగ విప్పాయి. ఆమెను తనలోకి పొదువుకుంటూ ముద్దుల వర్షం కురిపించాడు. బావా, ఏంటిది, నన్ను వదిలిపెట్టు భయంతో తోసేస్తూ అంది మైథిలి. అతడు తన పట్టు వదల్లేదు. ప్లీజ్ మైథిలి, కాదనకు. ఎలాగో కాబోయే భార్యాభర్తలమే కదా. అయితే మాత్రం ఈ తొందరపాటు మంచిది కాదు అతణ్ణి విడిపించుకుంటూ అంది మైథిలి. ఆమె మెదడంతా శూన్యంగా మారిపోయిందా హఠాత్ సంఘటనకు. ఆమె పెనుగులాడుతున్న కొద్దీ శ్రీరామ్లో కాంక్ష ఉధృతమైంది. శ్వాస నిశ్వాసలు ఆమె చెంపల మీద మెడమీద వెచ్చగా తాకుతుంటే మైథిలిలోనూ వివసత్వం మొదలైంది. పెనుగులాడే శక్తి తగ్గిపోసాగింది. ఆమెలో ప్రతిఘటన ఆగగానే శ్రీరామ్ చెలరేగిపోయాడు. ఆమెను కాంక్షగా తనలోకి పొదువుకున్నాడు. విపరీతమైన తలనొప్పితో పొద్దుటే మెలకువ వచ్చేసింది శ్రీరామ్కి. తన చుట్టూ చేతులు వేసి ఆదమర్చి నిద్రపోతున్న మైథిలిని, చెదిరిన తమ దుస్తులను చూసేసరికి రాత్రి జరిగిందంతా గుర్తొచ్చి టక్కున లేచాడు. మైథిలికి మెలకువ వచ్చింది. జరిగిందంతా మళ్లీ కళ్ల ముందు కదలాడటంతో శరీరం వణికిపోయింది. తప్పు చేశానన్న భావంతో ఆమె కళ్ల నుంచి నీళ్లు జలజలా కారిపోయాయి.
భయాందోళనతో శ్రీరామ్ వంక చూసింది. సారీ మైథిలి గొనిగాడు శ్రీరామ్. బట్టలు సవరించుకుని పరుగున పెరట్లోకి వెళ్ళిపోయిందామె. అరగంట పాటు తల పట్టుకుని కూర్చుండిపోయింది. ఎలా జరిగిందిది? తామిద్దరి నిగ్రహం ఏమైపోయింది అన్న ప్రశ్నలే దొలిచేయసాగాయి. ఇంతలో సాంబశివరావు లోపలికి వస్తూ, అమ్మా మైథిలి, తాతకి ఆపద తప్పింది. రాత్రంతా నిద్రలేదు హాస్పిటల్లో. కాస్త స్ట్రాంగ్గా టీ చేసి తీసుకురా అమ్మా అన్నాడు వంటింట్లోకి వినిపించేలా గట్టిగా. దాంతో యాంత్రికంగా పనుల్లో లీనమైంది మైథిలి. శ్రీరామ్కి బయటకు రావడానికి మనస్కరించలేదు. పక్క గదిలోకి తొంగి చూసి, ఏంటయ్యా ఇంకా నిద్రలేవలేదు? 8ంటికేగా పెళ్ళి, లేచి స్నానం చేసి తయారవ్వు, ఇద్దరం కలిసి వెళ్దాం అన్నాడు సాంబశివరావు. ఇంతలో టీ తీసుకొచ్చి ఇచ్చింది మైథిలి. ఏంటమ్మా ముఖమంతా అలా వడిలిపోయింది? నా కోసం ఎదురు చూస్తూ రాత్రంతా నిద్రపోలేదా ఏంటి? కాస్త ఆదుర్దాగా అడిగాడు కూతుర్ని చూస్తూ. అబ్బే అదేం లేదు, కాస్త తలనొప్పిగా ఉంది అంతే తడబడుతూ అంది మైథిలి తల వంచుకుంటూ. అయ్యో తలనొప్పా? టాబ్లెట్ వేసుకోలేదా? జ్వరం కూడా ఉందో ఏంటో, డాక్టర్ దగ్గరికి వెళ్దామా? కంగారుగా అడిగాడాయన. తల్లిలేని పిల్లని ఎంతో అపురూపంగా చూసుకుంటాడాయన. కంగారు పడకు నాన్న, టాబ్లెట్ వేసుకున్నాలే అంది మైథిలి. సాంబశివరావు టీ చప్పరిస్తూ, ఇదేంటమ్మా టీలో చక్కెరే వేయలేదు అన్నాడు. అయ్యో అలాగా, ఇలా గియ్యి కలిపి తెస్తా అంటూ కప్పును తీసుకుంది. అవును, నువ్వు టీ తాగావుగా, చక్కెర లేదని చెప్పలేదేంటి రామ్ అన్నాడు సాంబశివరావు. ఉలిక్కిపడ్డాడు శ్రీరామ్. ఏం జవాబివ్వాలో తోచలేదు. లేచి స్నానం చేయడానికి పెరట్లోకి వెళ్ళిపోయాడు. తయారయ్యాక మైథిలితో మాట్లాడాలని వెళ్ళాడు. ఎదురింటామె ఆమెతో మాట్లాడుతూ ఉండటం చూసి హాల్లోకి వచ్చేశాడు. ఇంతలో అతని ఫ్రెండ్స్ వచ్చేసరికి, నేను వెళ్తాను మావయ్య, మీరు తర్వాత రండి అన్నాడు శ్రీరామ్. ఈలోగా బయటకు వచ్చింది మైథిలి. శ్రీరామ్ మైథిలి వంక చూశాడు. ఆమె చప్పున కళ్ళు దించేసుకుంది. దాంతో ఆమెలో ఏ భావాలు చెలరేగుతున్నాయో చూడలేకపోయాడు. వెళ్ళొస్తా మైథిలి అన్నాడు శ్రీరామ్. తలెత్తింది మైథిలి. ఆమె కళ్ళల్లో కోటి ప్రశ్నలు. సాయంత్రానికల్లా వచ్చేస్తాను అన్నాడు తడబాటుగా. సరేనన్నట్లు తలూపింది మైథిలి. అతను మెల్లగా కదిలాడు. తనలోని శక్తులన్నింటినీ వెంట తీసుకుపోతున్నట్లుగా నిస్త్రాణగా ఫీలయింది మైథిలి. ఆలోచనల అలజడికి ఒళ్ళు తూలినట్లయిందామెకి. అరెరే ఏమైందమ్మా ఆదుర్దాగా అడిగాడు సాంబశివరావు. ఏం లేదు నాన్న, కాసేపు పడుకుంటాను అంటూ మరో మాటకి ఆస్కారమియ్యకుండా గదిలోకి వెళ్ళిపోయింది మైథిలి. రాత్రంతా నిద్రపోకుండా ఎదురు చూస్తూ కూర్చుందేమో అనుకుంటూ, నేను అలా పొలం వెళ్ళొస్తానమ్మా అని చెప్పేసి కదిలాడతను. ఆ పనులన్నీ అయ్యాక అట్నుంచి అటే పెళ్లికి వెళ్ళొచ్చు అనుకుంటూ తలుపులు మూసేసి మంచం మీద పడి వెక్కెక్కి ఏడ్చింది మైథిలి చాలాసేపటి వరకు. దుఃఖ తీవ్రత తగ్గాక కాస్త తేలికయిందామె మనసు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.